Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
కొంచెం కిందకి వెళ్దాం. ఇలా చెప్తూ ఏమంటున్నాడంటే నాలుగు చూద్దాం. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియచేయుదురు. స్తుతులతో పాటు, సన్నుతితో పాటు, ఆరాధనతో పాటు ఏమి దాంట్లో సబ్జెక్ట్ ఏంటండి అది? అయ్యా ఊరికే స్తుతి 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 స్తోత్రం అని కాకుండా, హరళి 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 కాకుండా ఆ జ్ఞాపకాలలో కూడా దేవుని కార్యాలు జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అంటే దేవుని పట్ల చేసిన మేలులను గూర్చి మాట్లాడుకోవాలి. దేవుడు దేవుని కార్యములే ప్రధానముగా మన మైండ్లో ఉండాలి. ఉన్నవి బయటకు రావాలి. Praise the Lord. ఇది కూడా కొంచెం మేనేజ్ చేద్దాం. ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఏంటి అసలు, ఏంటి నాన్ సెన్స్ టాకింగ్ అంటారు. నాన్ సెన్స్ టాకింగ్ అంటే జ్ఞానము లేని మాటలు, సెన్స్ లేని మాటలు, ఉపయోగం లేని మాటలు.
ఏంటిది? కాబట్టి దేవుని కార్యములను గూర్చి కొన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటే వినేవాళ్ళకి కాస్త చెప్పినట్టు అవుతుంది, చెప్పేవాళ్ళకి వినేవాళ్ళ విశ్వాసం కాస్త బలపరిచినట్లు అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రొత్త నిబంధనలో ఏముంది? పౌలు గారు మాట్లాడుతూ ఉంటే ఒక మాంత్రికుని ఎదుట, ఏమా పాస్టర్ గారు ఒక మాంత్రికుని ఎదుట మాట్లాడుతూ ఉంటే ముందు మాంత్రికుడు అడ్డం వచ్చాడు. మాంత్రికుని ఎదుట పాస్టర్ గారు ఒక ధనవంతుని ముందు మాట్లాడుతున్నాడు. మాంత్రికుడికి కోపం వచ్చింది. ఏం చెబుతున్నావు? ఆ సెంటర్లో మీటింగ్ పెట్టావు, యేసుని గురించి మాట్లాడావు, ఆ ఇంటికి వెళ్ళావు, అక్కడేదో చెబుతున్నావు, ఈయన ఈ ఊరికి పెద్ద ధనవంతుడు, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏదో వాగుతున్నావు, నీ ఎంతటోడు లేడనా, నీవు అనుకున్నదల్లా సాగుతుందనా, ఏం మాట్లాడుతున్నావు మాట్లాడని పాస్టర్ గారు చెప్పే మాటలు ఆ గ్రామాధికారి వినకుండా చేయటానికి ప్రయత్నం చేశాడు. ఆయన చెప్పవయ్యా అన్నాడు. పాస్టర్ గారేమో చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. దుష్టుడు వాడిలో ఉండి చెడగొట్టడానికి చూశాడు. పాస్టర్ గారికి కోపం వచ్చేసి ఓర్చుకున్నాడు, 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 ఓర్చుకున్నాడు. సమాధానం చెబుతున్నాడు, సమాధానం చెబుతున్నాడు. వాడు ఆగట్లా. పాస్టర్ గారు కోపం వచ్చి, రేయ్ అడ్డం చెబుతావేంట్రా మాటి మాటికి, నీలో ఉన్న దురాత్మ శక్తులను గద్దిస్తున్నాను, అయిపోతే నువ్వు బాగానే వింటావు, చూసుకోరా నీ తడాక ఏంటో అని ఎదురు తిరిగాడు. తిరిగి గద్దించాడు. అప్పుడు అధికారి, అమ్మో వీళ్ళు ఇంత శక్తి ఉందా అన్నాడు. ఆ తర్వాత చక్కగా వాక్యాన్ని చెప్పారు. ఆ గ్రామాధికారి చక్కగా విన్నారు. అక్కడ సంఘం స్థాపించబడింది.
అందుకని మనం మాట్లాడేటప్పుడు దేవుని కార్యాలు మాట్లాడుతూ ఉంటే దుష్టుడు చెడగొట్టే ప్రయత్నం కూడా చేస్తాడు. అప్పుడు మనం ఏం చేయాలి? దుష్టుడిని అంతే గద్దించాలి. ఏం మాట్లాడుతున్నాం? గద్దించాలి. ఆ ధైర్యం మనకు ఉండాలి. Praise the lord. దెబ్బకు దయ్యం పారిపోద్ది. అప్పుడు దేవుని కార్యాల సంభాషణ జరుగుద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Praise the lord. దేవుని కార్యమును గూర్చి మాట్లాడుకోవాలి. పరాక్రమ క్రియలను తెలియ చేయుదురు. మహోన్నతుని నామ ప్రభావమును మహిమను నీ ఆశ్చర్య కార్యములు నైదవచ్చు నేను ధ్యానించెదను. నీ భీకర నీ భీకర కార్యముల క్రమమును మనుషులు వివరించుదురు, నీ నామ మహాత్మ్యమును వర్ణించెదరు. Praise the lord. హల్లెలూయా. భీకర కార్యములు అంటే మీకేం గుర్తొస్తుంది చెప్పండి? భీకరమైన కార్యములు అంటే భయ భయము కలిగించే కార్యాలు. అమ్మో నా గుండె అదిరిపోయింది, అమ్మో నాకు భయమేసిపోయింది నాయనో అంటాను చూసారు. అవి మీరు మగాళ్ళు చెప్పండి, భీకర కార్యం అని ఏంటి అనొచ్చు? సముద్రమును పాయలు చేయటం ఒక భీకర కార్యం. అలాంటి ప్రకృతి మనకంటే బలమైంది. మన దేవుడు ప్రకృతిని కంట్రోల్ చేసి దాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నప్పుడు మానవుడు గుండె అదిరిపోక తప్పదు. అమ్మో అమ్మో నాకు భయం వేసిపోయింది, అమ్మో ఏం అసలు ఏం కార్యం అది, అది మనుషులు చేసే కార్యాలు కావు, భీకర కార్యం. సముద్రమును పాయలు చేయుట. ఇంకా చెప్పండి అలాంటివి యొర్దాను నదిని ఎగువకు మళ్ళింప చేయుట, ఇలా భయంకరమైన ఉరుములు, తుఫానులు, ప్రకృతి గజ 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 వణికిపోయే కార్యాలు. యెహోషువ కత్తిని చేతబట్టి ఏ నరుగుతుంటే భూ సామాన్యం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇవన్నీ చెప్పి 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 ఎన్నో వచ్చిన వచ్చేసరికి తొమ్మిదికి వచ్చేసరికి
యెహోవా అందరికీ ఉపకారి.
యెహోవా అందరికీ ఉపకారం. అక్కడ ఫస్ట్ తెస్సలోనియన్స్ ఐదు పద్దెనిమిది రిఫరెన్స్ రాసి ఉంది, ఏంటో చూడండి అక్కడ ఐదు పద్దెనిమిది ఫస్ట్ తెస్సలోనియన్స్
పదహారు పద్దెనిమిది
పైన చదవండి, ఐదు పదహారు నుంచి.
చదువు.
ఎడతెగక వర్ణించుకోవచ్చు, ఎవడును కీడునకు ప్రతికీడు ఎవనికి చేయకుండా చూచుకొనుడి. ఐదుకు పదిహేను. తర్వాత ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను
ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి
బా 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 అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని ఆత్మను ప్రవచించు నిర్లక్ష్యము సమస్తమును పరీక్షించి మేలైన దానిని ప్రతి విధమైన కీడునకును బా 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 ఏమి రిఫరెన్స్ లేదు.
ఎల్లప్పుడూ సంతోషముగా ఎడతెగక ప్రార్థన ప్రతి విషయమునందు చెల్లించుచు యేసుక్రీస్తునందు మీ విషయములో చిత్తము. ఆర్పకుడి, చేయకుడి, చేపట్టుడి, దూరముగా ఉండుడి.
దేవునికి స్తోత్రం. ఏమర్థమైంది మీకు? ఏమండి, ఎల్లప్పుడూ స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఎల్లప్పుడూ పాటలు పాటలు పాటలు, ఎల్లప్పుడూ ఆయన కార్యాలు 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 అక్కడ అవి కరెక్టే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ ఎల్లప్పుడూ అనే మాటను పరిగణలోనికి తీసుకొని క్రైస్తవుడు ఏం చేయాలి?
మేలైన దానిని చేయాలి.
బా అక్కడ ఇస్రాయేలీలు ఏం చేయాలి? ఇక్కడికి వచ్చేసరికి మీ నోటితో చెప్పాలి, క్రైస్తవులు ఏం చేయాలి? తేడా ఉందండి. యూదుల పద్ధతికి క్రిస్టియన్స్ పద్ధతికి చాలా తేడా ఉంది, అవి గమనించాలి. క్రైస్తవులు ఏం చేయాలి? పనులు అవి వేరుగా ఉన్నాయి, ఇవి వేరుగా ఉన్నాయి. నిత్యము నిత్యమే. ఏం చేయాలి? పదిహేను నుండి ఎవడును కీడునకు ప్రతి కీడును ఎవడికి చేయకుండా చూసుకోవాలి.
ప్రతి కీడు చేయకుండా చూచుకొనుట.
ఎవడో కీడు చేశాడు. ఎల్లప్పుడూ కూడా ఆ పద్ధతిని నువ్వు పాటించాలి. కీడు తలపెట్టవద్దు, కీడు చేయాలని కోరుకోవద్దు. టైం దొరికినప్పుడు చేద్దామని మనసులో కూడా దానిని పెట్టుకోవద్దు. చూసారా? తర్వాత
ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకో.
బాబా బా ఎల్లప్పుడూ మేలైన దానినే అనుసరించాలి.
మేలైన దాని
ఎల్లప్పుడూ ప్రతి విషయంలో, ఎనీ టైం. కాసేపు కీడుగా, మీరు చెప్పాలి, కాసేపు మేలుగా, కాసేపు మంచిగా, కాసేపు చెడుగా. అది క్రైస్తవుడు చేయకూడదు. ఎల్లప్పుడూ ప్రతి నిమిషమును మంచినే కోరుకోవాలి, మేలునే కోరుకోవాలి. ఈవెన్ కీడు చేసిన వాడి విషయంలో కూడా మేలేను నువ్వు తలంచవలసింది మేలే, నువ్వు చేయవలసింది మేలే.
మేలే చేయాలి.
నీ ఎల్ ఆల్వేస్ నువ్వు లోబడవలసింది మేలుకే. మనం మీకు చెప్పాను నేను, అక్కడ ఒక ఆయన మనం గొడవ పెట్టుకుంటా అన్నాడు. ఎంత మాట అండి, ఎంత బెదిరించినట్లు. పెట్టుకోయా అనొచ్చు, నేను అలా. వాడు వాక్యం తెలియని వాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు గనుక వీరిని మనకు తెలుసు, వాడికి తెలియదు. వాడు డబ్బునో లేక బలాన్నో లేక బలమునో అహంకారముగా తీసుకొని అనేసాడు మాట. పెద్ద కేసు కూడా ఏం కాదు, ఏదో కుటుంబం అవతల పడిందంట. మన మేస్త్రిలో ఆ బాత్రూమ్కి కిటికీ పెట్టారు. నీకిటు స్థలము లేనప్పుడు కిటికీ ఇటు పెద్ద వద్దు ముసాయి అన్నాడు. మన మేస్త్రి గారు కూడా చూస్తున్నారు, కృష్ణదాస్ గారు. జనరల్గా ఏదో ఇంటి లెటర్ పెట్టుకుంటాం, ఇటు స్థలము లేనప్పుడు ఉండకూడదు ముసాయి. మేస్త్రి గారు నాకు చెప్పాడు, ముసాయి వెనక పెట్టుకో, ప్రైజ్ అల్లా. అప్పుడు అనుకున్నా, ఓహో ఇది కూడా ఒక రూల్ కావాలి. మనం ఏదో కట్టినప్పుడు ఆ పక్క స్థలం మంద కాకపోతే ఆ పక్కన కిటికీ పెట్టే హక్కు మన స్థలంలోనే మనకు ఉండదంట. సరే ఓకే, ముడిసి ఈ పక్కంది ఎదురుగా ఖాళీ ఉంచు గుమ్మం పైన.
ఈ రీతిగా ఎల్లప్పుడూ
మేలైన దానిని అనుసరించి
మేలైన దానిని అనుసరించండి. కవిస్తుంది లోకం. నేను కొంచెం ఆలోచించి ఎంత మాట ఎందుకన్నాడు ఈయన, ఈయన క్యాస్ట్ని బట్టి అన్నాడా, లేక బలగాన్ని బట్టి అన్నాడా, బలమును బట్టి అన్నాడా, లేక అతని స్వభావము అదేనా, అక్కడ పుట్టి అక్కడే పెరిగి అక్కడే ఉండిపోయాడా? నేను ప్రభువు స్తోత్రం చెల్లించు. ఎల్లప్పుడూ మనం మేలే కోరుకోవాలి. తర్వాత
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
సాధ్యమా? క్రిస్టియన్స్, క్రైస్తవులారా, ఎల్లప్పుడూ సంతోషించడం సాధ్యమేనా చెప్పండి? సాధ్యం కాదు. కానీ సాధ్యమే అని నువ్వు అనుకొని నీ మనస్సు, నీ మనస్సాక్షిని సాధ్యమునకు అనుకూలముగా నువ్వు మార్చుకోవాలి. నేను క్రిస్టియన్ని, ఏదో జరిగిందని ఎగిరి గంతేసి, ఏదో జరగలేదని దుఃఖపడి ఏడుస్తూ కూర్చోవటం ఇది విశ్వాస లక్షణము కాదు. తెలుసుకోండి క్రైస్తవులారా, ఎంత తేడా ఉందో తెలుసుకో. అది కష్టమైన, సుఖమైన, దుఃఖమైన, నష్టమైన, లాభమైన ప్రైజ్లలో ఎల్లప్పుడూ సంతోషానికే ప్రాధాన్యత ఇవ్వాలి. జాగ్రత్త. ఇటీవల ఆరోగ్యమూర్తి గారి ప్రోగ్రాం ఏదో చూశాను నేను. మా మా వెళ్ళిపోయాడు పెద్ద ఆయన. ఎన్నో ఆయన అరవై ఏళ్ళు దగ్గర దగ్గర సేవ చేశాడు. ఆయన ఒక మాట అన్నాడు, ఏందయ్యా మన క్రైస్తవులు సంతోషించవలసిన చోటేమో ఏడుస్తారు, ఏడవలసిన చోటేమో నవ్వుతారు, వీళ్ళు మారరా ఏంటి ఇప్పుడు అన్నాడు. దేవునికి స్తోత్రం. నాకు భలే నవ్వు వచ్చింది. ఆయన నవ్వడం, మూర్తి గారు నవ్వకుండా వేసేస్తాడు డైలాగు. మీకు చెప్పాను, ఒక ఆయన వచ్చి నలభై రోజులు ఉపవాసం చేస్తున్నానంటే మూర్తి గారి ముందు మాట ఏంటంటే, చాలా గొప్ప పని బ్రదర్, నేనే చేయలేదు అని మొదలెట్టాడు.
రెండో మాట ఎందుకు చేస్తున్నట్టు అన్నాడు. పక్కన మళ్ళీ ఇంకొకడు వేసుకొచ్చాడు, ఈయనకి డప్పా కొడుతున్నాడు, డిక్కి వాడు కొట్టినట్టు. ఆ పక్కోడు చెబుతున్నాడు అదండి ఇదండి డమ్ డూమ్ అన్నాడు. మూర్తి గారు ఏం విడిచిపెట్టల. ఇంకా కొంచెం ముందుకెళ్ళి, యేసయ్య నలభై రోజులు ఏమీ తినలేదని ఉంది, నువ్వు ఎన్ని పూటలు తింటున్నా అన్నా. నేను పక్కనే ఉన్నా, అయిపోయాడు అనుకున్నా. ఒక పూట తింటున్నాను సార్, ఒక పూట ఉంటున్నాడు సార్, చాలా మంచోడు గొప్పోడు, నేను ఆ మాత్రం కూడా చేయలేకపోతున్నా. మళ్ళీ కాసేపు ఆగి, ఒక పూట మానేస్తున్నావు కదా, ఒక పూట తింటున్నావు కదా, మానేసిన పూట నీకు ఆగవే నా ప్రాణమా, ఇది అది కలిపి సాయంకాలం తింటాను కదా అని నువ్వు అనుకుంటలేదు అన్నాడు. నిజమేగా, నాకలేసది అన్నాడు. అయిపోయింది. చివరిలో అన్నాడు, ఇంతకీ ఏంటి, ఎందులో ఎందుకు ఏంటి అన్నాడు. ఏమీ లేదు అయ్యగారు, ఇల్లు అమ్మాను, అటు సగం ఇచ్చి సగం ఎగ్గొట్టాడు, ఆ డబ్బు రావాలన్నాడు. ఓహో, అందుకని అందుకని నలభై పూటలు నలభై పూటలు అని చెప్పి నలభై రోజులు ఏమో అది ఒక అబద్ధం. తుప్పు రేపేసాడు అంతే. ఆయన పక్క బ్రాహ్మణ్ మారు మనసు పొందాడు. యథార్థం చెప్పు బ్రదర్, యథార్థం చెప్పు. ఎల్లప్పుడూ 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 ఏంటది?
సంతోషముగా ఉండు.
ఓకే, తర్వాత
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుట, ఎడతెగక ప్రార్థన
అబ్బా ఎడతెగని, మరి ఇది సాధ్యమా?
ప్రార్థన
దీంట్లో అర్థమైంది ఏంటంటే, నీకు ప్రతి అవసరత ఉన్నప్పుడు ముందు ప్రార్థన, అది దాని అర్థం.
చేయాలి.
నీకేది కావాలో నన్ను, ఏది కావాలో అది.
అడగమని
కొన్నిట్లేనో అవసరమై, కొన్నిట్లేనేమో అవసరం లేదన్నట్టు, కొన్ని ఏమో నువ్వే చేయాలంటూ, కొన్ని ఏమో నేనే చేసుకుంటాను అంటూ, అది ఆయన పైన పూర్తిగా ఎల్లప్పుడూ ఆధారపడి చేయటం కాదు కదా. ప్రతి దాని చిన్నదైనా పెద్దదైనా ప్రతి దాని విషయం ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ప్రార్థనే చేయాలి, ఆయన పైన ఆధార పడాలి.
పెద్దదైన పడాలా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వారమంతా నాకు ఎన్ని రకాల ఫోన్లు వచ్చినాయో, ఏం చేయను నేను? సమాధానాలు చెప్పి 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 ఇసిగిపోతున్నాం. అక్కడికి ఓర్పుతో చెప్తున్నా, నువ్వు చేసుకో తల్లి అంటున్నా. ఆ తర్వాత చదవండి.
ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రతి విషయమందును ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
దేవునికి స్తోత్రం. ప్రతి విషయం అంటే మేలైనా కీడైనా? నీకు జరిగిన ప్రతి మేలు విషయంలో, అక్కడ తీసుకోండి, నీకు జరిగిన ప్రతి మేలు విషయంలో దేవునికి స్తోత్రాలు, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించ.
చెల్లించండి, చెల్లించండి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఈలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తము ఇది.
చిత్తము.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.